హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకాన్ని పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు వస్తాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ జీవాలు అమ్మకానికి పెడతాం బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలి అనుకున్న వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చేస్తే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి మొత్తం టోటల్ అయితే యాభై పిల్లలు ఉన్నాయి. యాభై పిల్లల వయసు ఏజ్ వచ్చేసి మన బ్రదర్ వచ్చేసి మనకి పది నెలలు వన్ ఇయర్ అని చెప్పున్నారు. అంటే ఒక పది నెలలు వన్ ఇయర్ దాకా ఉన్నాయి ఏజ్ అయితే అని చెప్పున్నాడు. లైవ్ వెయిట్ కూడా చెప్పున్నారు మా బ్రదర్ వచ్చేసి మనకి. ఇటు లైవ్ వెయిట్ ఒక్కొక్క లైవ్ వెయిట్ ఒక్కొక్క పిల్ల లైవ్ వెయిట్ వచ్చేసి మనకి ముప్పై నుంచి నలభై కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయని చెప్పున్నారు. ఒక్కొక్క పిల్ల వచ్చేసి మనకి ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి బ్రదర్ వచ్చేసి ముప్పై వేల రూపాయలుగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి లైవ్ వెయిట్తో కూడా ఇస్తానంటున్నారు. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి కేజీ నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే మీరు మాట్లాడొచ్చు. ఇది అడ్రస్ ఒకసారి చెప్తాను బ్రదర్. ఇది వచ్చేసి నెల్లూరు జిల్లా కందుకూరు మండలం మహాదేవపురం విలేజ్లో అయితే ఉన్నాయి మనకి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. నేను ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.